ఎన్ని బస్తాలు తెంపినావు అక్క ఇవాళ?
ఇది ఒక్కటే.
ఒక్కటేనా?
ఇది ఒక్కటి తెంపడానికే మస్తు కష్టపడ్డాము.
ఎందుకంటే పోయినసారి అయితే మళ్ళీ మాకు మళ్ళా పింద పడి కాయ లడ్డుగా అయ్యే వరకు మళ్ళీ ఈ కాయ వచ్చేదనమాట.
చెట్ల
ఈసారి అయితే అంతా రాలిపోయింది, అంతా నష్టమే ఉంది ఈసారి. పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళినట్టుంది, కౌలు కూడా వెళ్ళినట్టే ఉన్నాయి. మా బాధ అయితే ఎవరికి రావద్దని అయితే నేను అనుకుంటా. ఎందుకంటే చెట్టు కింద ఏ చెట్టు కింద చూసినా అన్ని కాయలే ఉన్నాయి, అన్ని ఖరాబ్ అయిపోయినాయి.
ఖరాబ్ అయిపోయింది కాయలు.
ఈ పని చేసే బదులు ఏదన్నా కూలికి పోయిందన్నా మంచిది అనిపిస్తుంది నాకు.
కూలి పోవడం బెస్ట్.
నువ్వేమంటావు అక్క?
పోదాం బా ఇక రేపటి నుంచి కూలి.
మరి కూలికి కూడా పిలుస్తలేరు, ఎందుకంటే వర్షాలు లేవు. వాళ్ళు ఏం పని పోతా,
అవును, వర్షాలు లేక కూలి కూడా లేవు.
వెయ్యి లేవు. మా బాధ అయితే గిట్టుంది. కనీసం యూట్యూబ్లో అన్నా వీడియోస్ని సక్సెస్ చేయండి, కొంచెం వ్యూస్ రావాలని నేను కోరుకుంటున్నా. ఛానల్ని సపోర్ట్ చేయండి, లక్ష దగ్గరలో ఉంది ప్లీజ్. మీకు.